హలో అందరికీ, ఎంత చేసినా ఇంకా చెయ్యాలి, ఇంకా ఏదో మార్చాలి, ఇంకా ఏదో చేయాలనిపిస్తూ ఉండేది కిచెన్ ఇంట్లో. అందరికీ ఏమో తెలియదు కానీ నాకైతే కనీసం వారానికి ఒక్కసారైనా ఇవన్నీ ర్యాక్స్లోటివి తీసి నీట్గా క్లీన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా చేసుకుంటూ ఉంటా కాబట్టి అప్పుడప్పుడు సంక్రాంతి క్లీనింగ్ అప్పుడు నాకు బాగా హెల్ప్ అయింది. ఈ వీడియోలో క్లీనింగ్ కోసం కొన్ని టిప్స్ అయితే చూపిస్తా, వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, కనీసం కొంతమందికైనా యూజ్ అవుతుంది. ఈ పోపు దినుసుల డబ్బాలు అవన్నీ కూడా లాస్ట్ టైం నేను లాస్ట్ వీక్లో మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఈ వీక్లో ఈ టైల్స్, అలాగే ఇక్కడ ఫ్లోరు, తర్వాత గ్యాస్ దగ్గర ఉండే ఈ బండ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే మా కిచెన్లోకి ఒక కొత్త వస్తువు వచ్చింది కాబట్టి. ఏంటో చూపిస్తా అది కూడా నేను. ఇప్పుడు వచ్చేసి మొత్తం ప్లేట్స్ ఇవన్నీ ఉండే ఈ స్టాండ్ అయితే పక్కకు తీసేస్తా. ఇదంతా కూడా మొత్తము స్టీల్ పీచ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం షాంపూ కొంచెం డెటాల్ వేసేసి వాటర్లో దాంతో మొత్తం క్లీన్ చేసుకుంటూ రుద్దేసుకుంటూ ఉన్నా అనమాట. ఇట్లా చేయడం వల్ల డెటాల్ వల్ల పురుగులు అలాంటివన్నీ రాకోకుండా ఉంటాయి. మెయిన్ బల్లులు బొద్దింకలు అవి అయితే అస్సలు రావండి. బండలు కానీ ఏవైనా క్లీన్ చేసేటప్పుడు కొంచెం డెటాల్ వేయడానికి ట్రై చేయండి, నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ షాంపూ ఎందుకు వేస్తానంటే మంచి స్మెల్ కోసం. స్మెల్ అలాగే ఏదైనా ఒక షాంపూ లిక్విడ్ లాంటిది వేయాలి కదా మనం క్లీనింగ్ కోసం, కాబట్టి షాంపూ వాడతా అనమాట క్లీనింగ్కి అయితే. ఈ స్టవ్ పైన స్టీల్ది వేస్తాను అనమాట, అల్యూమినియం ఫామ్ అంటారు దాన్ని. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దేంట్లో అయినా అవైలబుల్ ఉంటుంది. మనకి జస్ట్ ఒక క్లాత్తో అలా తుడిచామంటే చాలు, కనీసం మరక కూడా కనపడకుండా నీట్గా ఉంటుంది మన స్టవ్ ఎప్పటికీ కూడా. ఒక మంత్లీ వన్స్ దాన్ని నీట్గా తీసేసుకొని వేరేది వేసుకుంటూ ఉంటే చాలు. నిజంగా లేడీస్ చాలా కష్టపడిపోతూ ఉంటారు ఈ స్టవ్ని క్లీన్ చేయడానికి. రుద్ది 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 పెడతా ఉంటాము, ఒక నిమిషంలో పాడైపోతూ ఉంటుంది. అటు పోయి వచ్చామంటే ఏదో ఒకటి మాడబెడతా ఉంటాము, లేకపోతే పొంగిపోతూ ఉంటాయి. అట్లా అలాంటి బాధ నుంచి తప్పించుకోవడానికి ఈ స్టీల్ ఫామ్ అయితే వేసాను అనమాట నేను, అల్యూమినియం ఫాము. ఇలా గ్యాస్ వరకు నేను మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నా. తర్వాత ఈ కింద ర్యాక్స్ ఉన్నాయే, వీటిల్లో నేను ఆయిల్ క్యాన్స్, అలాగే ఎలక్ట్రిక్ స్టవ్, అలాగే నా గిన్నెలు ఏవైనా కావాల్సినవి టక్కున అవన్నీ పెట్టేసుకుంటా అనమాట. ఎందుకంటే ఇట్లా అరలరలుగా ఉండే ర్యాక్స్ కాదనమాట, ఇట్లా ఓపెన్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటాయి అనమాట, గూడిలాగా అంతే. వీక్లీ వన్స్ ఎందుకు క్లీన్ చేస్తానో చెప్తా నేను. అలాగే నేను కిచెన్లోకి ఒక స్టాండ్ కొన్నా నేను, ఆ స్టాండ్ కూడా ఎందుకు కొన్నానో చూపిస్తా ఇప్పుడు విత్ ప్రూఫ్స్తో. దీని లోపల కూడా అండి నిజంగా నేను బొద్దింకలు అవన్నీ రాకోకుండా నాకు చాలా హెల్ప్ అయింది. ఇట్లా డెటాలు, షాంపూ, కొంచెం పేస్ట్ వేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటా ఉంటాను అనమాట. స్టీల్ పీచ్ పెట్టేసుకుంటా ఒకటి, దాంతో నీట్గా గీకానంటే నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని నేను తుడిచేస్తా ఉన్నా, మొత్తం ఏదైనా డస్ట్ అలాంటిదంతా ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఒక వాటర్ వాటర్ తీసుకొని ఒక డబ్బాలోకి, తర్వాత దాంట్లో షాంపూ, కొంచెం పేస్ట్, తర్వాత కొంచెం డెటాల్ వేసుకున్నా. డెటాల్ కొంచెం ఎక్కువే వేసుకుంటా. వేసుకొని నీట్గా స్టీల్ పీచుతో రుద్దేశాను అనమాట ఒక సైడ్ అంతా. ఇంకొక సైడ్ కూడా ఇవన్నీ పూర్తిగా తీసి బయట పెట్టేశాను. బయట పెట్టి తర్వాత చూపిస్తా ఉన్నా చూడండి ఎలా ఉందో. మనము తడి గిన్నెల్ని తొందరగా లోపల పెట్టేసేయాలి, పిల్లలు తీసేస్తారనేసి లోపల పెట్టేసామనుకోండి ఈ విధంగా అయిపోతుంది అనమాట. నేను షింకులో గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టాను అనుకోండి, మా బాబు కింద పడేస్తూ ఉంటాడు, అందుకనేసి తొందరగా ఇందులో పెట్టేస్తా అనమాట.
అలా పెట్టడం వల్ల ఈ విధంగా అవుతా ఉంది. నేను చూసాను అనమాట లాస్ట్ వీక్లో, కానీ ఏం చేయాలి కుదరలేదనమాట. అందుకనేసి ఇలా పెడతా ఉన్నా నేను ఫాస్ట్ ఫాస్ట్గా. కానీ ఇలా పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల బల్లులు, బొద్దింకలు అలాంటివన్నీ ఎక్కువ అవుతాయండి. ఇంకా స్మెల్ కూడా వస్తాయి అన్నమాట. అందుకనేసి నేను కిచెన్లోకి ఆ స్టాండ్ అయితే తీసుకున్నా. వాష్ చేసినవన్నీ ఆ స్టాండ్లో పెట్టేసామనుకోండి, ఆరిపోయేంత వరకు అక్కడే ఉంటాయి. మనకు కావాలంటే లోపల పెట్టుకోవచ్చు, లేకపోతే స్టాండ్ పై నుంచే యూస్ చేసుకోవచ్చు అని ఫిక్స్ అయ్యి ఆ స్టాండ్ తీసుకున్నా. ఇలా అయింది కదా, అందుకనేసి నేను కొంచెం డెటాల్ ఎక్కువగానే వేసేసి మొత్తం నీట్గా స్టీల్ పీస్తో గీకి రుద్దేస్తా ఉన్నా అనమాట. ఇప్పుడు నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా తడి క్లాత్ తీసుకొని నీట్గా రుద్దేసేయాలన్నమాట. ఒక రెండు మూడు సార్లు నీట్గా తుడిచేసామంటే ఇది మొత్తం క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిన తర్వాత కూడా ఆరే వరకు క్లోజ్ చేయొద్దండి ఈ ర్యాక్స్ అనేటివి. మరకలన్నీ నీట్గా పోయాయా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ పోకుంటే స్టీల్ పీచుతో నీట్గా మళ్ళీ ఇంకొకసారి రుద్దేసేయండి, అప్పుడు నీట్గా పోతుంది అనమాట. ర్యాక్లో కనీసం ఈ విధంగా ఒకసారి గిన్నెలన్నీ పెట్టుకునే ర్యాక్స్ తీసి నీట్గా క్లీన్ చేసుకోవాలి అప్పుడప్పుడు. నేను అప్పుడప్పుడు చేసుకుంటా ఉంటా వారానికి ఒకసారి నీట్గా, అందుకోసమే నాకు జిడ్డు అనేది ఎక్కువ పట్టుకోకుండా నీట్గా ఉంటుంది. కానీ ఇది మాత్రం ఓన్లీ తడి వాటర్ అనేది తడి అక్కడే ఉండిపోవడం వల్ల అలా మరకల్లాగా తయారైందండి. నీట్గా తీసేసి మొత్తం తుడిచేసి రెండింటిని ఆరబెట్టేశాను. ఆరిన తర్వాత నేను సర్దుకుంటా ఉన్నా. కానీ సర్దేదానికంటే ముందు ప్రతి ర్యాక్లో నేను క్లీన్ చేసిన తర్వాత వేసేది ఇది ఒకటి ఉందండి. ఇది వచ్చేసి నేను హిట్ అంటారు దీన్ని. దీన్ని మీ అమెజాన్లో తీసుకున్నా నేను. తీసుకొని కూడా దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ అవుతా ఉంది. ఒకేసారి రెండు కొన్నా అనమాట. క్వాంటిటీ తక్కువ వస్తుంది, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది, టూ హండ్రెడ్ పైనే ఉంటుంది. ఎంత బెస్ట్ రిజల్ట్ అంటే అంత మంచిగా పనిచేస్తుంది ఇది. ర్యాక్ లోపల కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కార్నర్స్కి అలా ఒక చిన్న డాట్ లాగా పెట్టేశామంటే బొద్దింకలు కానీ ఏవి రావండి. మేము ఇంతకుముందు కువైట్లో ఉన్నామన్నమాట. ఈ ఇంట్లోకి వచ్చేసరికి ఎన్ని బొద్దింకలు ఉన్నాయో ఈ ఒక్క చిన్న ర్యాక్ ఉంది కదా క్లీన్ చేసేది, దాంట్లోనే వేలల్లో ఉన్నాయండి. అవన్నీ క్లీన్ చేయడానికి నేను బ్లాక్ హిట్టు, రెడ్ హిట్టు అట్లాంటివి ఎన్నో వాడినా నాకు అస్సలు రిజల్ట్ లేదు. ఒక డెటాలు ఒకటి ఇది బాగా హెల్ప్ అయింది నాకు. ఎలక్ట్రిక్వి ఉంటాయి కదా మనం కరెంటుకు పెట్టేటివి, అవి కూడా వాడా అనమాట బొద్దింకల కోసం. తర్వాత నేను ఇంకా ఏం ట్యాబ్లెట్స్ తెప్పించాను, లిక్విడ్ తెప్పించాను, పేస్ట్ తెప్పించాను, అన్నీ తెప్పించా. కానీ ఇదే బాగా హెల్ప్ అయిందండి. ఇది అక్కడక్కడ పెట్టడం వల్ల వచ్చిన బొద్దింకలన్నీ దీని దగ్గరికి పోయి తిని బాగా చచ్చిపోయాయి అనమాట. కువ్వలు కువ్వలు ఎత్తి పడేసా. అప్పుడు నీట్గా మొత్తం క్లీన్ చేయించా అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బొద్దింక నాకు ఎప్పుడు కనపడదు. అందుకే నేను ఎప్పటికీ ఇది పెట్టుకొని ఉంటా ఇంట్లో. ఎప్పుడు క్లీన్ చేసినా ఎక్కడ క్లీన్ చేసినా దీన్ని అయితే ఖచ్చితంగా పెడతా ఒక డాట్ అన్నా నేను. తర్వాత ఇవి ప్లాస్టిక్ ట్రేలు ఉన్నాయి, వాటిని ఇలా పెట్టేసుకున్నానండి. ఇవి కూరగాయలు అమ్ముతారు కదా, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నా అనమాట. ఇవి రెండు తెచ్చుకొని ఇలా పెట్టుకున్నా. ఒక దాంట్లో సెరవలు, గోళాలు అలాంటివన్నీ పెట్టేసుకున్నా. ఇంకొక దాంట్లో వచ్చేసి గిన్నెలు, ఓన్లీ ప్లేట్స్ అవి ఉంటాయి కదా, వాటిని మాత్రమే పెట్టేసుకున్నా అనమాట. ఎక్స్ట్రా ఉండేటివి నా దగ్గర, అంటే మనకి ఎక్కువ వాడకుండా ఉంటాం కదా, అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటున్నా. నేను కొత్తగా ర్యాక్ తెచ్చుకున్నా కదా, దాంట్లో మాత్రం నేను డైలీ వాడుకునేటివి అవి పెట్టేసుకున్నా అనమాట.
ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ట్రేల్ ట్రేల్ లాగా ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా మొత్తం కిచెన్లో ఇట్లా లాగడం అట్లా లాగడం అవి పెట్టుకోవడం, స్పూన్లు పెట్టుకోవడానికి అలాంటివన్నీ అవన్నీ లేవన్నమాట అప్పట్లో ఇది కట్టేటప్పుడు. మా అంకుల్ వాళ్ళు అవన్నీ పెట్టిలేదు. అందుకనేసి అప్పట్లో దాన్ని ఈ విధంగా మార్చేసుకున్నాను అనమాట నేను. ఇట్లా ట్రేలు ఇవి పెట్టుకుంటే దీనికి సపరేట్ సపరేట్ ఉంటుంది. అలాగే ఎలాగో ఈ ప్లాస్టిక్ కాబట్టి మనకు వాటర్ అనేటివి పీల్చుకోవడం అట్లా అంతా ఏమీ ఉండదు. మనం తడివి పెట్టుకోకుండా ఉండాలి మెయిన్. అదే ఇనపవి కానీ వుడ్వి కానీ అయితే కొంచెం వాటర్ పడినా కూడా లేకపోతే కొంచెం కొన్ని రోజులకు కానీ స్టీలు చిలుములాగా పట్టడం అట్లా అవుతుంది. కానీ ఇవి ప్లాస్టిక్ కాబట్టి ఏం ప్రాబ్లం రాదు, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఈ సైడ్ అంతా ఇలా గిన్నెలు పెట్టేసుకున్నా. ఇంకొక సైడ్ అన్ని ఆయిల్ క్యాన్స్, అలాగే నావి ఎలక్ట్రిక్వి అలాంటి వస్తువులు, నైఫ్లు అవన్నీ ఇంకొక సైడ్ పెట్టుకున్నా. ఈ హౌస్ కట్టి టెన్ ఇయర్స్ అవుతా ఉందండి. అప్పటి నుంచి పెయింట్ వేపిలేదనమాట. మళ్ళీ మేము వేపికోకున్నా కూడా ఇంత నీట్గా ఉందంటే నేను కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటా కాబట్టి నీట్గా ఉంది. ఎక్కడ గలీజ్ మరకలు అలాంటివన్నీ లేకోకుండా. నేను వారానికి ఒకసారి క్లీన్ చేసేటప్పుడు స్టీల్ పీచ్ ఉంటుంది కదా గిన్నెలు వాష్ చేసేది, ఆ స్టీల్ పీచుతో కింద టైల్స్ కూడా నీట్గా రుద్దేస్తానండి. అందుకే టైల్స్ కూడా మబ్బుగా లేకోకుండా బాగుంటాయి షైనీగా. ఈ ఆయిల్ క్యాన్స్ రెండు పెట్టుకొని ఉంటాను నేను, ఎందుకంటే ఒకటి ఇంట్లోకి వాడడానికి, ఇంకొకటి కోకోనట్ ఆయిల్ తెచ్చుకుంటాను అనమాట. అది వాడుతూ ఉంటా కొన్నిటికి. ఎప్పుడైనా సడన్గా గ్యాస్ అయిపోయిందనుకో స్టవ్ ఇబ్బంది రాకోకుండా ఉండడం కోసం ఇలా కరెంటుది ఒకటి తెచ్చుకున్నా బాగా యూజ్ అవుతుందండి, అన్నీ చేసుకోవచ్చు కరెంట్ దానిపైన. తర్వాత ఈ ర్యాక్ ఉందే, ఇది ఒక వెయ్యి సార్లు సర్దింటానండి. కవర్స్ మిగిలినటివి ఏమున్నా కూడా ఇందులో పెడతా అనమాట. ఒక స్టోర్ రూమ్ లాగా నాకు ఇది. ఇలా ఎక్స్ట్రా ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ ఇందులో పెట్టుకుంటా ఉంటా కాబట్టి ఎప్పుడు తీసినా చెత్తగానే ఉంటుంది. ఎండు ఎండు కరివేపాకు కావాలనేసి కొన్నిసార్లు ఎండబెట్టేసి ఇక్కడ పెడతా ఉంటా, కానీ పచ్చిదే ఎక్కువ వాడుతూ ఉంటా నేను. కాబట్టి అవన్నీ వాడకుండా ఇట్లే ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి తీసి పడేస్తూ ఉంటా, ఒక్కొక్కసారి చూసి సర్లే ఉన్నీళ్ళు ఎప్పుడైనా లేనప్పుడు యూజ్ అవుద్దని అట్లా పెడతా ఉంటా. కానీ ఈసారి అన్నీ తీసి పడేశాను. పనికిరాని గిన్నెలు, విజిల్ పోయిన కుక్కర్లు చాలా ఉన్నాయి నా దగ్గర. అవన్నీ వేసి మంచి హాట్ బాక్స్ తెచ్చుకోవాలనుకుంటా ఉన్నా. హా మామూలుగా స్టీల్ది ఉంటుంది కదా, అది తెచ్చుకోవాలనుకుంటా ఉన్నా, ప్లాస్టిక్ది కాదు. ఎందుకంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ దానికంటే స్టీల్ దాంట్లోనే హీట్ బాగుంటుందండి. అందుకే హోటల్స్లో ఎక్కువ అవే వాడుతూ ఉంటారు. కానీ అదేందో మనం తీసుకొని పోయిన వస్తువు బాగున్నా కూడా చాలా తక్కువకి వేసుకుంటారు, వాళ్ళది మాత్రం హెవీగా చెప్తారు. ఇవి చూడండి, ఇవి చూయింగ్ గమ్స్ సెంటర్ ఫ్రెష్ ఉంటాయి కదా అవి అనమాట. ఎప్పుడైనా తినడానికి యూజ్ అవుతుందిలే అనేసి పెట్టుకున్నా. కాకపోతే మా బాబు చూస్తాడని ఇక్కడ దాచిపెట్టా. దాచిపెట్టింది దాచిపెట్టడం అసలు కనపడలే అవి నాకు, ఇప్పుడు కనపడ్డాయి. ఈ త్రవ్వకాలలోంచి ఎన్ని బయటపడతాయో ఏమో. ఇప్పుడు మొత్తం తీసి సర్దా అనుకున్నా, కాకపోతే లాస్ట్కి చూస్తే మొత్తం ఫుల్గానే ఉంది ఈ ర్యాక్ అంతా. సరే ఇంకొక ర్యాక్కి వెళ్దాం. ఇక ఈ ర్యాక్ ఓపెన్ చేస్తే ఇది నీట్గానే ఉంటుంది మ్యాక్సిమం, ఎందుకంటే నేను వీక్లీ క్లీన్ చేస్తూ ఉంటా, ప్లస్ మళ్ళీ అన్నీ పెట్టుకుంటా ఉంటా కాబట్టి ఈ విధంగా నీట్గా ఉంటుంది. ఏ డబ్బాకి ఆ డబ్బాలో వేసి పెడతా ఏమున్నా కూడా, అందుకనేసి నీట్గానే ఉంది. మా బాబు కోసం తినే స్నాక్స్ తెస్తా అనమాట ఈ డబ్బాలలో. డబ్బా డబ్బా తీసుకుంటా హోల్సేల్ షాప్లో, అందుకని ఈ డబ్బాలు ఎక్కువ ఉంటాయి నా దగ్గర, అందుకని సపరేట్గా కొనలేదు నేను, ఇవే యూస్ చేసుకుంటా ఉన్నా. గ్యాస్ స్టవ్ వరకు నీట్గా క్లీన్ చేసుకున్న పైన, తర్వాత ర్యాక్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని లోపల పై పైన కూడా నీట్గా తుడిచేసుకున్న క్లాత్తో. తర్వాత ఎక్స్ట్రా ఉన్న గిన్నెలు అవన్నీ కూడా తీసేసి పైన పెట్టేసుకున్నా, వద్దు అనుకున్నవన్నీ కూడా, పనికిరావు అనుకున్నవన్నీ బయట పెట్టేసుకున్నా.
ఇలా ఎప్పుడు తీస్తూ బయట పడేస్తూ ఉంటా, అయినా కూడా వస్తూ ఉంటాయి నాకు గిన్నెలు ఇంట్లోకి, అదేందో మరి. మొత్తం చెత్త అంతా ఊడ్చేసి హాల్లోకి రానిచ్చేసా. తర్వాత నీట్గా తుడిచేసుకున్నా అనమాట. ఇప్పుడు స్టవ్ వరకు నీట్గా క్లీన్ అయింది కదా, తర్వాత ఇదంతా ఉందన్నమాట క్లీన్ చేయాల్సినది. ఇవన్నీ గిన్నెలు అనమాట. ఎందుకు తీసి పెట్టానంటే ఈ స్టాండ్ అనేది ఈరోజు ఫిక్స్ చేపిస్తా, అందుకనేసి ఈ గిన్నెలన్నీ ముందే తీసి పెట్టా. ఆత్రం తట్టుకోలేను అనమాట ఏదైనా కొత్త వస్తువు ఫిక్స్ చేయాలంటే. నాకు ప్లేట్స్ ఎన్ని అవసరమో, అలాగే గ్లాసులు ఎన్ని అవసరమో, అలాగే మన స్టాండ్లో ఎన్ని సెట్ అవుతాయి, ఏవేవి అవసరం మెయిన్ అనేటివి మాత్రమే తీసుకున్నాను అనమాట. మిగిలినటివన్నీ కింద ర్యాక్లోనో లేకపోతే పైన మొత్తం ఫిక్స్ సెట్ చేశాను అనమాట. ఇంకేం వద్దు, కొన్ని మాత్రమే ఉంచుకోవాలి బయట అని ఫిక్స్ అయిపోయా. స్టాండ్ కొత్తగా వచ్చింది కదా, అందుకనేసి ఈ దోశ పెనము అలాగే చపాతీ పెనము నల్లగా ఎందుకులే పెట్టడము అని పక్కన పెట్టేస్తా ఉన్నా. మళ్ళీ కావాలన్నప్పుడు పెట్టుకోవచ్చు కానీ అంతే, కొత్త మోజు అనమాట. ఏదైనా కొత్త వస్తువుకి ఇలాంటివి పెట్టాలంటే కొంచెం ఇష్టం ఉండదు. తర్వాత ఇక్కడ ఉండే గిన్నెలన్నీ తీసేసి షింక్లో వేసేసా, వాష్ చేయాలి అనుకున్నవి. ఈ స్టాండ్ని మాత్రం ఏదానికైనా వాడదామా అనుకున్నా, కానీ దేనికి ఉపయోగపడదు ఇప్పుడు. నిజంగా బాధేసింది, ఇన్ని రోజులు వాడిన స్టాండ్ పక్కన పెట్టాలా అనేసి. తర్వాత ఇక్కడ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసుకొని లోపల షింక్లో వేసేసా కదా అన్నీ. ఇంకా గిన్నెలు కూడా ఏం లేవన్నమాట. ఇప్పుడే వాష్ చేయను, మొత్తం స్టాండ్ బిగించిన తర్వాత మళ్ళీ వాష్ చేద్దాంలే అని ఫిక్స్ అయ్యా. నేను ఇప్పుడు ఇలా కింద కూర్చొని తుడుస్తా కాబట్టి, మొత్తం క్లీన్ చేస్తా కాబట్టి కింద బండలు ఆల్రెడీ తుడిచేసుకున్నా ఊడ్చిన తర్వాత. కాబట్టి ఇప్పుడు స్టీల్ పీచ్ తీసుకొని వాటర్లో కొంచెం షాంపూ కొంచెం డెటాల్ వేసి నీట్గా రుద్దేసుకుంటూ వచ్చేస్తున్నా. ఓన్లీ షింకుకు మాత్రమే ఇలా రుద్దేస్తూ ఉంటా, ఎందుకంటే జిడ్డు పట్టేస్తాయండి షింక్లోటివి తొందరగా కింద టైల్స్, అందుకనేసి ఇలా రుద్దేస్తూ ఉంటా. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటా అని చెప్పా కదా, ఆ టైంలో ఇలా రుద్దుతా అనమాట స్టీల్ పీచుతో. స్టీల్ పీచుతో ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకోండి, టైల్స్ అయితే చాలా నీట్గా వస్తాయి. మళ్ళీ వచ్చేసి బంకలాగా సాగడం, అలాగే మనం లెగ్గు పెట్టినప్పుడు గమ్మి గమ్మిగా ఉండడం అట్లంతా ఉండదు, చాలా నీట్గా ఉంటాయి. నేను ఇప్పుడే కదా తుడిచా చూడండి, స్టీల్ పీచుతో రుద్దేసరికి ఎంత మట్టి వచ్చిందో అలా అనమాట. మనం ఎంత లేదనుకున్నా కూడా కొంచెమైనా వస్తుంది. అలాగే ఈ కార్నర్స్కి వాటన్నిటికీ డెటాల్ స్మెల్ బాగా పడుతుంది అనమాట. అలా పడడం వల్ల పురుగులు అలాంటివన్నీ రాకోకుండా ఉంటాయి. స్టీల్ పీచుతో నీట్గా రుద్దేసి తర్వాత మనం కర్రతో బండలు ఎలా తుడుచుకుంటామో ఆ విధంగా తుడిచేస్తూ ఉన్నా. ఏమంటే అదంతా ఉంటుంది కదా షాంపూ, అదంతా నురగంతా నీట్గా పోతుంది. ఇప్పుడు సూపర్ షైనీగా అయిపోతాయి అనమాట టైల్స్ అనేటివి. ఇప్పుడు చిన్న చిన్న టైల్స్ అయినా ఏవైనా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా పోతుంది, జిడ్డు అనేది అస్సలు ఉండదు. షాంపూ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం మామూలుగా బట్టలు వాష్ చేసుకోవడానికి లిక్విడ్ యూస్ చేస్తాం కదా, దాన్నైనా వేసుకోవచ్చు అండి. జస్ట్ మనకి డెటాల్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి క్లీనింగ్కి అయితే కూడా. ఈ కింద మూలలు ఉంటాయి, దానిపైన ఈ విధంగా తుడుచుకుంటూ ఉన్నామంటే మట్టి అనేది పేరుకోకుండా మనకి బాగా షైనీగా ఉంటాయి గోడలు కూడా. అప్పుడప్పుడు స్టీల్ పీచుతో ఇలా గోడలు కూడా రుద్దుకుంటూ ఉండాలండి. రుద్దడం వల్ల గోడలు అనేటివి మబ్బుగా లేకోకుండా బాగా షైనీగా ఉంటాయి. ఇప్పుడు ఈ షింక్ దగ్గర పైన కొత్త స్టాండ్ అయితే ఫిక్స్ చేపిపోతున్నా. చూసారు కదా ఇప్పుడు ఎలా ఉందో ముందు, అసలు స్టాండ్ లేనప్పుడు. స్టాండ్ పెట్టిన తర్వాత చూడండి.
స్టాండ్ పెట్టించుకున్నా, దాని కింద చిన్న స్టాండ్ కూడా పెట్టించుకున్నా, సోపు అవన్నీ పెట్టుకోవడం కోసం, సింక్ క్లీన్ చేసుకునే బ్రష్లు అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా స్టాండ్ ఫిక్స్ అయిపోయింది కదా, బిగించేసాం కదా అనేసి మొత్తం గిన్నెలు కూడా వాష్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవి వాష్ చేసేటప్పుడు డస్ట్ పడుతుంది, అందుకే నేను ఏవి వాష్ చేయకుండా అట్లే పెట్టా. తర్వాత మొత్తం ఫిక్స్ అయిపోయిన తర్వాత మొత్తం వాష్ చేసుకొని ఈ సైడ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ సెట్ చేసుకుంటా ఉన్నా. నిజంగా ఈ స్టాండ్ బాగా హెల్ప్ అవుతుందండి చాలా మందికి కూడా. మనకి లోపల ర్యాక్స్ లోపల పెట్టుకోవడం వల్ల ఈ ప్లేట్స్ ఇవన్నీ తడివి చాలా ఫంగస్ అయితే ఫామ్ అవుతూ ఉంటుంది. పురుగులు బల్లులు అలాంటివి రావడం కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. మెయిన్ స్మెల్ వుడ్ కూడా పాడవుతుంది అనమాట. ఇట్లా ఒక స్టాండ్ పెట్టుకొని అన్నీ ఇందులో పెట్టుకోవడం వల్ల వాటర్ అన్నీ షింకులో పడతాయి మనం వాష్ చేసినవి కూడా. తర్వాత మొత్తం నీట్గా ఆరిపోతాయి కూడా. ఇది బిగియడం కోసం కూడా నేను ఒక ప్లంబర్ అంకుల్ని మాట్లాడా అనమాట. అంకుల్ వచ్చి నైట్ బిగించారు. నైటే మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం పెట్టేసుకున్నా. కాకోకుంటే ఇది మేము ఎందుకు ఫిక్స్ చేయలేదు అంటే డ్రిల్లర్తో వేసేటప్పుడు టైల్స్ అయినా పోవచ్చు, పైప్స్కి అయినా హోల్స్ పడవచ్చు, లోపల ట్యాప్స్ ఉన్నాయి కాబట్టి లోపల ఏమైనా పైపులు ఉంటాయేమో అని డౌట్ వచ్చింది. ఎందుకు డేంజర్ కదా అనేసి నేను పిలిపించి మరీ వాళ్ళతో పెట్టించుకున్నాను అనమాట. ఎవరి పని వాళ్ళు చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపించింది నాకు. అందుకే అంకుల్ లేట్ అయినా కూడా నైట్ అయినా కూడా వచ్చి మొత్తం ఫిక్స్ చేయించి వెళ్ళారు. అదే మనం డ్రిల్లర్తో హోల్ వేస్తూ ఆ పైపులకు పడింది అనుకో, ఈ టైల్స్ మొత్తం తీసేయాల్సిందే. మళ్ళీ లోపల ఎక్కడ పైప్ పోయిందో అక్కడ వరకు కట్ చేసి ఇంకొక పైప్ వేయడం అదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. అందుకే నేను ఇలా చేశాను అనమాట. సింపుల్గా అయిపోతుంది. మొత్తానికి ఇలా ఫిక్స్ చేసుకొని ఇలా నీట్గా చేసుకున్నా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ స్టాండ్ పెట్టిన తర్వాత ఈ స్టవ్ దగ్గర చూసారు కదా ఎంత ప్లేస్ ఉన్నట్లు కనిపిస్తూ ఉందో, చాలా నీట్గా కూడా ఉంది. తర్వాత నేను ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మొత్తం తుడిచేసుకున్నాను అనమాట. నీట్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నా. ఇలా నీట్గా పెట్టుకుంటా కాబట్టి నాకు క్లీనింగ్ అప్పుడు నాకు ఏదైనా ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడు ఒక్కదాన్నే చేసుకోగలను, ఇంత ఇల్లు అయినా కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.